టేస్ట్ చూస్తాను ఇప్పుడు నేను. కలర్ అయితే సూపర్ ఉంది చూడండి. Hi, good morning, welcome back to my channel Suma Cooks. So ఈరోజు రెసిపీ ఏంటంటే, రెసిపీ కాదు యాక్చువల్లీ, నేను కేక్ షాప్ వెళ్ళింటే కదా కేక్ షోకి, అక్కడ ఒక షాప్లో నుంచి నేను పులిహోర మిక్స్ తీసుకున్నాను. సో ఇదే అది పులిహోర మిక్స్. సో ఇది ఎలా ఉంటుందో అని ట్రై చేయాలనేసి చూద్దామనేసి నేను ఈ వీడియో చేస్తూ ఉండేది. సో ఇది నాకు వచ్చేసి 150 పడింది. ఇది టేస్ట్ అయితే నేను ఆడ తిన్నప్పుడైతే బాగుంది, బట్ కొంచెం స్వీట్ కొట్టింది. సో ఇంట్లో నేను కొంచెం కారం వేసి మిక్స్ చేసి ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. So stay tuned. So నూనె అయితే హీట్కి పెట్టాను. సో నూనె కాగింది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, ఆవాలు, శనగబ్యాళ్ళు, ఈ బ్యాళ్ళు, శనగిత్తనాలు. ఇది తీసేస్తున్నా. స్మెల్ అయితే సూపర్ ఉంది. ఒక స్పూన్ వేసుకుంటాను. శనగిత్తనాలు అన్నీ మగ్గినాయి. సో ఇది ఒక 2 స్పూన్లు వేస్తూ ఉన్నా. ఇది నూనెలోకి అంతా బాగా కలుపుకుంటూ ఉన్నాను శనగిత్తనాలు అన్నిట్లోకి. దీంట్లో కొంచెం కారం పొడి వేస్తా ఇప్పుడు, ఒక స్పూన్ కారం పొడి. సో పులిహోర గొజ్జు అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ ఎన్హాన్స్ చేసేకి ఒక నిమ్మకాయ తరిగి వేస్తూ ఉన్నాను, నిమ్మకాయ రసము. సో అన్నం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా. మనము మసాలాలో ఉప్పు వేయలేదు కదా, సో ఎందుకు ఈడ వేసుకుంటున్నాం. సో ఈ మసాలా అంతా దీంట్లోకి వేసుకున్నాను. కలర్ అయితే సూపర్గా ఉంది. అబ్బో బాగా జోరుగా ఉంది అబ్బో. కలిపేస్తా ఇదంతా. ఇదంతా కలిపేసి నేను చూపిస్తాను. సో నెక్స్ట్ ఇప్పుడు నిమ్మకాయ రసం వేసేసుకుందాం. సో నిమ్మకాయ వేసినాక టేస్ట్ అయితే చాలా బాగుంది. సో టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చూస్తాను ఇప్పుడు నేను. కలర్ అయితే సూపర్ ఉంది చూడండి. సో టేస్ట్ చేస్తూ ఉన్నాను నేను. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
చూడు.